Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి పూర్ణం బూరెలండి. వీటిని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలన్నది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్.
ఒక కప్పు బియ్యం, ఒక కప్పు మినపప్పు తీసుకొని వీటిని బాగా కడుక్కొని
ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. చూడండి, ఇవి ముందుగా నానబెట్టుకున్న బియ్యం, పప్పు. వీటిని ఒకదాని తర్వాత ఒకటి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పిండి రెడీ చేసుకోవాలి. ఈ పిండిని బాగా కలిపి ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి పిండిని. ఇప్పుడు ఈలోపు పూర్ణం రెడీ చేసుకుందాం. కుక్కర్ తీసుకొని ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పుని బాగా కడగాలి. ఇలా కడుక్కోవాలి పప్పుని. ఇప్పుడు ఇందులో 2 కప్పుల నీళ్ళు వేసుకొని 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, పప్పుని ఇలా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో నుంచి నీళ్ళు తీసేసి ఈ పప్పును మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణంని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇలాచి పొడి, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. పూర్ణాన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం పూర్ణం ముద్ద తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. చూడండి, అన్నిటినీ ఇలా చేసుకోవాలి. పిండిని తీసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం బెల్లం వేసుకొని బెల్లం కరిగే వరకు బాగా కలుపుకోవాలి పిండిని. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పూర్ణం వేసుకొని ఇలా వేసుకోవాలి. గరిటెతో వేసుకోవాలి. చేతితో వీలుగా ఉంటుందంటే చేతితోన వేసుకోండి. ఇప్పుడు నూనె వేడి చేసుకొని నూనెలో వేసుకోవాలి. వెంటనే కలపకుండా కొంచెం కాలిన తర్వాత కలుపుకోవాలి. అన్ని వైపులా ఇలా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి పూర్ణం బూరెలు రెడీ అయిపోయినవండి. ఇలా చాలా సులభంగా చేసుకోవచ్చు పూర్ణం బూరెలను.